వైసీపీ మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy, ఆయన సోదరుడు వెంకటరామరెడ్డిపై పోలీసులు రౌడీ షీట్ కేసు ఓపెన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మే పదమూడున ఏపీలో జరిగిన ఎన్నికల సమయంలో మాచర్ల నియోజకవర్గ పరిధిలో రెంటచింతల మండలం పాల్వాయి గేటులో ఓ పోలింగ్ బూత్కు వెళ్లిన పిన్నెల్లి తనకు వ్యతిరేకంగా ఓట్లు పడుతున్నాయనే నెపంతో ఈవీఎం బాక్స్ ధ్వంసం చేశారు. దీంతో అక్కడ భయానక స్థితి ఏర్పడింది. అంతేకాకుండా ఎన్నికల అనంతరం వైసీపీ శ్రేణులు నియోజకవర్గంలో ఘర్షణకు దిగారు. ఈ ఘటనకు సంబంధించి ఆయనపై కేసులు నమోదు కాగా ప్రస్తుతం బెయిల్పై బయటున్నారు. తాజాగా పిన్నెల్లి సోదరులపై రౌడీ షీట్ తెరిచినట్టుగా సమాచారం. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రవికృష్ణ జరుగుతుంది. రవికృష్ణ, పిన్నెల్లి చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్టుగా తెలుస్తూ కనిపిస్తోంది. తాజాగా ఇప్పుడు రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసినట్టుగా తెలుస్తోంది. ఏం చెప్తున్నారు పోలీసులు?
pinnelli ramakrishna reddy ఆయన సోదరుడు మాచర్ల పట్టణానికి సంబంధించి మాచర్ల నియోజకవర్గంలో కూడా ఆ ఎలక్షన్స్ రోజు పోలింగ్ జరిగేటువంటి రోజు పోలింగ్ జరిగిన తర్వాత జరిగినటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాటిలో వాళ్ళు ప్రధాన ముద్దాయిలుగా కూడా ఆ పేర్కొనడం జరిగింది. వాళ్ళు ఏ వన్ ఏ టూ గా కూడా పెట్టినటువంటి నేపథ్యం ముఖ్యంగా కూడా ఆ ఏదైతే ఈ పాల్వాయి గేట్ కి సమీపించి సంబంధించి అక్కడ ఈవీఎంను ధ్వంసం చేయటం, అక్కడ ఒక వ్యక్తి మీద ఆ దాడి చేయటము, మరొక మహిళల్ని అసభ్యంగా మాట్లాడటము, ఆ తర్వాత రోజు అంటే ఎలక్షన్స్ పోలింగ్ అయిపోయినటువంటి మరుసటి రోజు ఆ కారంపూడికి సంబంధించి కారంపూడిలో స్వైర విహారం చేసినటువంటి పరిస్థితి. మొత్తం ఒక నాలుగు వందల మంది అక్కడికి వెళ్లి ఆ కారంపూడిలో విచక్షణారహితంగా కూడా అందరి మీద దాడులు చేశారు. అదేవిధంగా అక్కడ ఏంటంటే టీడీపీకి సంబంధించిన కార్యాలయాన్ని అయితే ధ్వంసం చేశారు, టీడీపీ వాహనాన్ని పగలబెట్టారు అని చెప్పి కేసులు అయితే నమోదైంది. అంటే రెండు అటెంప్ట్ మర్డర్ కేసులు, అదేవిధంగా కూడా ఒకటి ఈవీఎం ధ్వంసం కేసు, మరొకటి మహిళల్ని అవమానపరిచిన కేసు, మొత్తం కూడా నాలుగు కేసులు అయితే వాళ్ళ మీద నమోదు అయినటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే వాళ్ళని అరెస్ట్ చేయాలి అని చెప్పి ఈసీ కూడా అప్పుడైతే భావించింది. కానీ హైకోర్టుకు వెళ్లారు. హైకోర్టుకు వెళ్లి మధ్యంతర బెయిల్ అయితే వచ్చిన నేపథ్యంలో అది కండిషన్ బెయిల్ అయితే వాళ్ళకి లభించింది. వాళ్ళని మాచర్లోకి ఎంటర్ కాకూడదని చెప్పారు. నర్సాపేటలోనే ప్రెసెంట్ అయితే వాళ్ళు ఉన్నారు. ప్రతిరోజు కూడా వెళ్ళి ఎస్పీ కార్యాలయంలో సంతకాలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇంత విధ్వంసాలకి ఈ కారణమైనటువంటి పిన్నెల్లి సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసినట్లుగా కూడా మనకు వస్తున్నటువంటి సమాచారం. అయితే పోలీసులు అయితే వీటిని ధృవీకరించలేదు. ప్రధానంగా అటెంప్ట్ మర్డర్ జరిగినటువంటి క్రమం, అదే విధంగా కూడా అక్కడ విధ్వంసం కేసుతో పాటుగా కూడా స్వైర విహారానికి సంబంధించి జరిగినటువంటి ఏవైతే ఈ ఇటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వీటి మీద మాత్రం చాలా సీరియస్ అయిన పరిస్థితి అయితే కనపడుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. అలాగే దానికి తోడు ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ సంబంధించి ఆ నేతలైతే మాత్రం ప్రత్యేక దృష్టి వాళ్ళు కూడా పెట్టినటువంటి నేపథ్యంలో ఈ ఈ రౌడీ షీట్ ఓపెన్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇంకా ధృవీకరించాల్సిన పరిస్థితి అయితే ఉంది. పోలీసులు అయితే మాత్రం ఈ విషయం మీద గుంభనంగా గుంభనంగా ఉన్నారు. ప్రజెంట్ అయితే మాత్రం రౌడీ షీట్ ఓపెన్ చేసినట్టు మాత్రం మనకి సమాచారం అయితే వస్తుంది.
Right, thank you Ravikrishna.